తెలుగువారి పండుగ ఉగాది రానే వచ్చేసింది. తెలుగు వాకిళ్లలో క్రోధినామ సంవత్సర సందడి నెలకొంది. ఏటా చైత్రమాసంలో శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాదిగా నిర్ణయిస్తారు. ఆ పండుగను తెలుగువారే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలు ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఆ పండుగను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరిట పిలుస్తారు. మరాఠీలు గుడి పడ్వాగా పిలుస్తే, తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అని, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బైశాఖగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. సాధారణంగా తెలుగు వాకిళ్లలో కొత్త సంవత్సరం అనగానే వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది. జీవితంలో వచ్చే కష్ట సుఖాలను అందరూ అనుభవించాలని గుర్తు చేసేదే ఉగాది పచ్చడి. పలు రుచుల మేళవింపు అయిన ఉగాది పచ్చడి కేవలం రుచికరమే కాదు, ప్రబోధాత్మకం. తీపి వెనుక చేదు, పులుపు ఇలా పలు రుచులకు జీవితాన కష్టాలు తదితర అనుభూతులు ప్రతీకలే అనే నగ్న సత్యాన్ని చాటుతుంది. సుఖాలకు పొంగకు, దుఃఖానికి కుంగకు, సుఖదుఖాలను సమభావంతో స్వీకరించు అనే ప్రగతిశీల సందేశాన్నిస్తుంది ఉగాది పచ్చడి అని పండితులు తెలిపారు. పండుగ వేళ మార్కెట్లన్నీ వినియోగదారులతో కిటకిటలాడాయి. ఉగాది పచ్చడితో పాటు కొత్త సంవత్సరానికి సంబంధించిన సామాగ్రిని కొనుగోలు చేసేందుకు పెద్ద సంఖ్యలో వినియోగదారులు తరలివచ్చారు. గతంతో పోలిస్తే రేట్లు ఎక్కువగా ఉండటంతో పెద్ద మొత్తంలో కొనుగోలు చేయలేకపోయినట్లు వినియోగదారులు తెలిపారు. గతంతో పోలిస్తే అమ్మకాలు అంతగా లేవని విక్రయదారులు చెబుతున్నారు.
ఈరోజు పూల మార్కెట్లో చాలా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళు కూడా చాలా వరకు ఎండలో పూలు డ్యామేజ్ అయినందుకు చాలా ఇబ్బంది పడుతూ నుక్సాన్ అవుతున్నారు. తప్పనిసరిగా ఉగాది పండుగ కాబట్టి పండుగ సందర్భంగా పూలు కంపల్సరీ కావాలి కాబట్టి కొనక తప్పదు.
ఈరోజు పండుగ కాబట్టి గిరాకు వస్తుంది, లేకుంటే అనదర్ టైంలో అసలు గిరాకే ఉండదు. మన వర్షాలకి పూలు కూడా చక్కగా వస్తలేవు, గిరాకులు ఏవేవో కస్టమర్స్ ఏవేవో అంటున్నారు, ఇప్పుడు మంచిగా వస్తున్నాయి అంటున్నారు, ఇప్పుడు తక్కువ వస్తున్నాయి అంటున్నారు. మిగతా టైంలో 20 రూపాయలు కూడా అమ్మవు. ఈ పండుగ కాబట్టి 300 400 అమ్ముతున్నాయి చామంతి గులాబులు.
ఇక ఇప్పుడే స్టార్ట్ అయ్యా అన్నట్టు, కానీ ఎండలు బాగున్నాయి కదా, రేట్లు అయితే విపరీతంగానే ఉన్నాయి.
ఇక్కడ పండగ కోసం మామిడికాయలు అని వేప పూత తీసుకోవడానికి వచ్చాం. పల్లెటూళ్ళలో అయితే ఈజీగా చెట్లు దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకుంటాము మామిడి. ఇక్కడనేమో సిటీ లైఫ్లో మామిడి కాయలు కొనాలన్నా, ఈ వేప పూత తీసుకోవాలన్నా కానీ విపరీతమైన ధరలు ఉన్నాయి. ఎండలు కూడా బాగానే ఉన్నాయి, వాటికి తగ్గట్టు ఇవి కూడా మండిపోతున్నాయి.
అయితే కొంచెం రేట్లు ఎక్కువనే ఉన్నాయి. సమ్మర్ కదా, సీజన్ కాదు, రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక పబ్లిక్ అట్లా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. టైంలో 30-40 రూపాయలు అమ్మేది ఇప్పుడు 80 రూపాయలు 70 రూపాయలు అయిపోయింది. కొంచెం ఇక ఇంతకుముందు లాగా అట్లా లేదు. ఇప్పుడైతే రేట్లు ఎక్కువనే ఉన్నాయి కాబట్టి పబ్లిక్ ఆలోచిస్తున్నారు. ఫెస్టివల్ ఉంది కాబట్టి మార్కెట్లో పబ్లిక్ అయితే ఉన్నారు. కొంచెం ఇక రేట్ ఎక్కువ ఉన్నందువలన ఆలోచిస్తున్నారు.
ఉగాది రోజున పచ్చడి సేవించడం వల్ల సంవత్సరమంతా మంచి జరుగుతుందని అంతా భావిస్తుంటారు.